కుత్బుల్లాపూర్ సుచిత్ర సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్ప్రింట్ డయాగ్నొస్టిక్ సెంటర్ను ఆరవ బ్రాంచ్ను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు. రైతు కుటుంబంలో జన్మించిన బ్రహ్మానందరెడ్డి తమ పిల్లలను డాక్టర్లుగా తీర్చిదిద్ది ప్రజా శ్రేయస్సు కోసం డయాగ్నోస్ సెంటర్లు ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమన్నారు. Sprint diagnostic centre managing director doctor Bharat Reddy మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో ఆరవ బ్రాంచ్ సుచిత్రాలో ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమని, మిగతా వాటిలో పోల్చుకుంటే ఖచ్చితమైన టెస్టులను తక్కువ ఖర్చుతో ప్రజలకు అందించడమే లక్ష్యంగా గత కొన్నేళ్లుగా తమ డయాగ్నోస్టిక్ సెంటర్ ముందుకు సాగుతుందన్నారు.
అనుకూలమైన లొకేషన్స్లో ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు we have established multiple centers city.
చక్కగా సమాజానికి ఉపయోగపడాలా. వారు రైతుగా కష్టపడి కష్టపడి పౌల్ట్రీ ఫార్మ్స్ ఏర్పాటు చేసుకుని సరే తమకు వచ్చినటువంటి సంపద ద్వారా ఇంకా సమాజానికి సేవలు అందించాలా, విస్తృతంగా అందించాలన్న ఒక మంచి గొప్ప ఆలోచన సంకల్పంతో ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను, చాలా సంతోషిస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఆరోది ఈరోజు సుచిత్ర సెంటర్లో స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ ఓపెన్ చేశారు. కానీ తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఇంకా ఈ సంవత్సరంలో నాలుగు అని టార్గెట్ పెట్టుకున్నారు. నాకు ఎలాంటి అనుమానం లేదు. మీరు వెరీ షార్ట్ టైంలోనే, ఎందుకంటే మంచి ఆలోచన ఉంది కాబట్టి మీకు, ఎందుకంటే మంచి లక్ష్యంతో పనిచేస్తున్నారు కాబట్టి మీరు దీన్ని ఏదో కమర్షియలైజ్గా కాకుండా ఒక మంచి దృక్పథంతో ఆలోచన ముందుకు వచ్చారు కాబట్టి నాకు ఎలాంటి అనుమానం లేదు. మీరు త్వరలో సెంచరీ కొట్టబోతారు. ఆ సెంచరీ కొట్టిన మాత్రం నాకు గుర్తు చేయండి. మన రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో నాకు తెలియండి సరిపోతుంది, నేను సంతోషిస్తానని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తాను. తప్పకుండా ఎవరైతే మంచి పని చేస్తారో ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం.
స్ప్రింట్ ఫ్యామిలీ నుంచి హృదయపూర్వక నమస్కారములు. మీరందరూ వచ్చిన దానికి మాకు అందరికీ ఆనందంగా ఉంది. సో మనము రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయ్యామండి. మనం అప్పుడు ముప్పై మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం మూడు వందల మందికి పెరిగాము. మనం ఓన్లీ జనాభాతోటే కాదు, మన నెంబర్ ఆఫ్ సెంటర్స్ తోటి కూడా పెరిగాము. సో మన మెయిన్ సెంటర్ అనేది జూబ్లీలో ఉంది. దాంతోపాటు ఇది మనకి సిక్స్త్ సెంటర్ అనేది స్టార్ట్ అయ్యింది సుచిత్ర సర్కిల్లో. ఎందుకంటే సిటీ ఇటువరకు ఇటువైపు పెరుగుతూ ఉంది. సో మనకి స్ప్రింట్తో ఏంటి వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే, సో ఇది one of the integrated diagnostic center. Integrated diagnostic center ఏంటంటే అండర్ సింగిల్ రూఫ్ మనకి హై ఎండ్ రేడియాలజీ టెస్ట్లు, హై ఎండ్ పెథాలజీ టెస్ట్లు ఇవి చేయబడతాయి. దీనివల్ల మనకి ఆరోగ్యం బాగుండటానికి, డిసీజ్ కనుక్కుంటానికి, ప్లస్ డిసీజ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు డయాగ్నోసిస్ చేస్తానికి డాక్టర్లకి హెల్ప్ అవుతుంది. మన మెయిన్ మోటివ్ ఏంటి అంటే, మన పేరులో ఉన్నట్టే స్ప్రింట్ అంటే ఫాస్ట్, క్విక్. మనం ఫాస్ట్గా చేయాలి టెస్ట్, క్విక్గా ఇవ్వాలి రిపోర్టు.
అది కాస్ట్ ఎఫెక్టివ్గా చేయాలి. ఈ చేయగలిగితే మనము జనాలకి, ఈ ఏరియా ఉన్న పాపులేషన్.